నమస్తే అండి. ఈరోజు మన వంటలో నువ్వుల కూర అనమాట అండి. నువ్వులు మామిడికాయ అనమాట అండి కర్రీ. ఈ కర్రీకి కావాల్సిన పదార్థాలు ఏంటంటే ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయ. అలాగే మామిడికాయలేనేమో సి విటమిన్ కూడా ఉంటుంది కదా, మనం అప్పుడప్పుడు ఈ కర్రీ చేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. నువ్వులు వేపుకుని ముద్ద చేసి తెచ్చుకుందామండి. అలాగే ఉల్లిపాయలు ముక్కలు కోసుకుందాం. స్టవ్ వెలిగించుకుని గిన్నె పెట్టుకుని ఇప్పుడు నువ్వులు వేపుకుందామండి. చూడండి చక్కగా ఏగినాయి కదా. ఇలా ఏగేటప్పుడే మనం స్టవ్ కట్టేసుకుని చల్లారిపోయిన తర్వాత ముద్దగా చేసుకుందామని మిక్సీ పట్టుకుని గిన్నె పెట్టుకుని ఆయిల్ వేసుకున్నామండి. ఇదిగోండి ఆవాలు, వెల్లుల్లి, ఎండుమిర్చి పోపు వేస్తున్నాను. పోపు ఇలా వేగేటప్పుడు పోపు ఇలా వేగేటప్పుడు ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అండి. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, ఈ పోపు ఏగుతుంది కదండి. ఏగేటప్పుడు ముద్ద రెడీ చేసి పెట్టుకున్నాం కదా మనం, నువ్వుపప్పు వేపుకుని ముద్ద చేసుకున్నదనమాట అండి.
ఏమండి, ఉల్లిపాయ చూడండి ఎర్రగా వేగింది కదా, బాగా వేగింది కదా. ఇలా వేగినప్పుడు నేను నువ్వుపప్పు మిక్సీ పట్టుకుని చిన్న ముద్ద చేసి తెచ్చుకున్నానండి. ముద్ద అందులో వేసుకోవాలి. ఆ తర్వాత సిమ్లో పెట్టుకుని ఉల్లిపాయ ముక్కలు, ఈ నువ్వుల ముద్ద వేపాలన్నమాట అండి. వేపిన తర్వాత అదే మిక్సీ గిన్నెలో మామిడికాయ ఒక మిక్సీ ఒక ఆట అలా తిప్పాను అనమాట అండి. అది బాగా కొంచెం బరక బరక్కని మిక్సీ గిన్నెలో తిప్పాను అనమాట అండి. మామిడికాయ పేస్ట్ చేసుకున్నాం కదా, అది ఈ నువ్వుల ముద్ద రెండు బాగా ఏగుతున్నాయండి. ఏగేటప్పుడు ఒక స్పూన్ ధనియాలు జీలకర్ర పొడి అనమాట అండి. హాఫ్ స్పూన్ పసుపు అండి. వేపాలి. కొద్దిగా ఉప్పు, ఒక స్పూన్ కారం అండి. వేగుతుంది కదా, ఈ టైంలో మనం వాటర్ వేసుకోవాలండి.
చూడండి ఎలా ఉడుకుతుందో. ఇలా దగ్గర ఉడకాలన్నమాట అండి. ఇంత మనకు ఉప్పు కారం అది చూసుకోవాలి. ఉప్పు సరిపోకపోయినా కారం సరిపోకపోయినా వేసుకోవాలి. స్మెల్ వస్తుందండి కూర. మామిడికాయని నువ్వుపప్పు కూర ఏంటి అనుకుంటారు, కానీ ఒక్కసారి వండి చూడండి, బాబా అంత బాగుందో. స్మెల్ కూడా భలే వస్తుందండి, చాలా స్మెల్ వస్తుంది. ఎప్పుడెప్పుడు తినేస్తానా అని ఉంది. చూడండి కూర ఎలాగా దగ్గర పడ్డదో, అలాగే ఆయిల్ కూడా పైకి తేలుతుంది కదా, అలాంటప్పుడు స్టవ్ కట్టేసుకోవాలి మనం. ఇప్పుడు టేస్ట్ చూడాలండి. ఏంటి టేస్ట్ చాలా బాగా వచ్చిందండి, సూపర్, మామూలుగా లేదు. కరెక్ట్గా ఉప్పు కారాలు చూసుకుంటే మంచి టేస్ట్ వచ్చిందండి. మీరు ఒకసారిలా ట్రై చేయండి, చాలా బాగుంది. స్టవ్ కట్టేసానండి. ఏంటి ఎవరైనా మన ఇంటికి వచ్చినప్పుడు ఒక్కసారి ఇలా చేసి పెట్టండి కర్రీ. నాన్ వెజ్ ఎలాగ చేస్తారు కదా, అప్పుడు వెజ్ చిన్న కర్రీ ఒక కప్పుతో కప్పుడు కర్రీ ఇలా చేసి పెట్టారనుకోండి, చాలా బాగుందే అంటారు. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, కర్రీ చాలా బాగుందండి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఉంటానండి, బాయ్ అండి.